ఓం సాయిరామ్. అన్నా చెల్లెళ్ళారా, మనిషి జీవితంలో పెద్ద సవాలు ఎదురైనప్పుడు అది కఠినమైన పరీక్ష కావచ్చు, ఉద్యోగ ఇంటర్వ్యూ కావచ్చు, కొత్త వ్యాపారం ఆరంభం కావచ్చు, లేదా జీవితంలో ఏదైనా కీలక మలుపు కూడా కావచ్చు. ఆ సమయంలో భయం, ఆందోళన, ఆత్మవిశ్వాసం లోపించడం సహజమే. ఎందుకంటే మనసులో ఎప్పుడో ఆ ప్రశ్నలు వస్తూ ఉంటాయి. రేపు ఏమవుతుందో, నాకు విజయం వస్తుందా లేదా, నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతానా లేదా, నా అదృష్టం నాతో ఉంటుందా లేదా, ఇలాంటి ఆలోచనలు మనిషిని లోపల నుంచి చాలా బలహీనపరుస్తాయి. కానీ ఆ సమయంలో మనిషి సాయిబాబాపై విశ్వాసం పెట్టి తన భయం, ఆందోళన ఆయన పాదాల దగ్గర పెట్టి భక్తితో ఒక చిన్న పరిహారం చేస్తే ఆ పరిహారం అతని ఆత్మవిశ్వాసాన్ని తిరిగి తీసుకువస్తాయి. అతని శక్తిని, కొత్త శక్తిని కూడా నింపుతుంది. ఈ మనోబలం పెరిగితే ఫలితాలు కూడా సానుకూలంగా వస్తాయి. అటువంటి ఒక పరిహారం నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఈ దీనిని సాయి యొక్క నాణెం అభిషేక పరిహారం అని అనుకోండి. ఇది ముఖ్యంగా పరీక్ష, ఇంటర్వ్యూ, కొత్త ఉద్యోగం లేదా వ్యాపారం ఇలాంటివన్నీ కూడా దీని గురించి చెప్తాను, వినండి. ఇది మీరు ఒక ఉద్యోగం కానీ, ఇంటర్వ్యూ కానీ, వ్యాపారం మొదలుపెట్టే ఒక రోజు ముందు సాయంత్రం చేయండి. ఇది చేస్తే మీకు మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం, మంచి ఫలితాలు కలుగుతాయి. దీనికి అంత పెద్దగా సామాగ్రి ఏం అవసరం లేదు. ఒకటి నాణెం, ఏదైనా రూపాయి నుంచి మీ దగ్గర ఏ నాణెం ఉంటే ఆ నాణెం, పాతదైనా కొత్తదైనా, కొద్దిగా నీరు, ఒక గిన్నెలో నీరు తీసుకోండి, లేదా ఒక ప్లేట్లో నీరు, కొద్దిగా పసుపు తీసుకోండి, అగరబత్తి కానీ లేకపోతే కర్పూరం కానీ, సాయిబాబా ఫోటో కానీ విగ్రహం కానీ. సో సమయం వచ్చేసి ఆ ముఖ్యమైన రోజు కంటే ఒక రోజు ముందు, అంటే రేపు ఇంటర్వ్యూ అంటే ఈరోజు, లేకపోతే రేపు బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే ఈరోజు, లేదా రేపు పెళ్ళి అంటే ఈరోజు, ఏదైనా ఒక మంచి కార్యం చేయాలన్నా ఒక రోజు ముందు సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్య. ఓకే, ఇప్పుడు విధానం చెప్తాను, వినండి. ముందుగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి మూడు సార్లు ప్రశాంతంగా శ్వాస తీసుకుంటూ బాబా ఫోటో ముందు చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో పసుపు వేసుకోండి. ఓకే, ఒక గిన్నెలో పసుపు వేసుకోండి, ఎందుకంటే పసుపు ఎప్పుడు కూడా శుభానికి ప్రతీక. ఇప్పుడు ఆ నాణెం రెండు చేతులతో పట్టుకొని బాబాను మనసులో తలుస్తూ, సాయిబాబా, ఈ చిన్న నాణెం నా అదృష్టానికి ప్రతీక, దీన్ని నీ పాదాల వద్ద అర్పిస్తున్నాను, నా మార్గం సులభం చేయండి, నాకే ఆత్మవిశ్వాసం ఇవ్వండి అని చెప్పండి. ఆ ఆన ఆ నాణెంను అగరబత్తి కానీ కర్పూర ధూపం చూపించండి ఆ నాణానికి. ఓకే, ఈ కర్పూర ధూపం వల్ల, అగరబత్తి వల్ల ఆ ప్రతికూల శక్తి ఏదైతే ఉంటుందో అది తొలగించబడుతుంది. ఆ తర్వాత దాన్ని పసుపు నీటిలో పది పదకొండు సెకండ్లు ముంచండి. పదకొండు సెకండ్లు, ప్రతి సెకండ్ లోతుగా ఒక దీర్ఘ శ్వాస తీసుకుంటూ నా భయం, నా అడ్డంకులు అన్నీ ఈ నీటిలో కరిగిపోతున్నాయి, బాబా నా దారిని సులభం చేస్తున్నారు అని అనుకోండి. ఇలా పదకొండు సార్లు అనుకుంటూ దాన్ని నీళ్ళలో ముంచండి. ఆ తర్వాత ఆ నాణెంను తుడిచేసి మీ పర్సు లేదా జేబులో ఉంచుకోండి.
ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించి బాబాకు ప్రణామం చేసి ఆ రోజు మీరు నిద్రకు వెళ్ళండి. మీరు నాణాన్ని తుడిచి మీ పర్సులో పెట్టుకున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మరుసటి రోజు మీరు పరీక్ష రాసినా, ఇంటర్వ్యూకి వెళ్ళినా, వ్యాపారం మొదలుపెట్టినా ఆ నాణెం మీ దగ్గర ఉంచుకోండి. బయటకు బయలుదేరే ముందు మూడు సార్లు ఇలా అనుకోండి. బయటికి బయలుదేరే ముందు ఇలా అనుకోండి: నేను ప్రశాంత ప్రశాంతంగా ఉన్నాను, నేను సమర్థుడను, నేను సిద్ధంగా ఉన్నాను, సాయిబాబా నాతో ఉన్నారు. ఎప్పుడైనా భయం కలిగితే ఆ నాణెం తాకి బాబా పేరుతో జపించండి. మీలో ఆత్మవిశ్వాసం ఎలా పెరుగుతుందో మీరే గమనిస్తారు. ఈ పరిహారం కేవలం బయటకే కాదు, లోపల కూడా పనిచేస్తుంది. ఎందుకంటే మీరు మీ సమస్యను బాబాకు అప్పగించి ఆ నాణాన్ని ఆయన ఆశీస్సుల ప్రతీకగా తీసుకుంటే మీ అవచేతన మనసుకి ఒక స్పష్టమైన సంకేతం వెళ్తుంది. ఇప్పుడు సమస్య బాబా దగ్గర ఉంది, నేను ధైర్యంగా ముందుకు సాగాలి. అందుకే ఈ పరిహారం ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం చూపెడుతుంది. అందుకే ఒక రోజు ముందు చేయమన్నారు అనమాట. సో ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం చూపెడుతుంది. ఈ నాణాన్ని ఎప్పుడూ గౌరవంగా ఉంచండి, నేలపై పడనీయకుండా. చాలా కాలం తర్వాత ఒకవేళ మీకు మార్చాలనిపిస్తే ఆ నాణాన్ని దేవాలయంలో ఉంచి అదే ప్రక్రియను మళ్ళీ కొనసాగించండి. ఈ పరిహారం జీవితంలో ప్రతి ముఖ్యమైన సందర్భానికి ముందు రోజు చేయవచ్చు. పరీక్ష, ఇంటర్వ్యూ, వ్యాపార ఒప్పందాలు, కొత్త ఇల్లు, పెళ్ళి, పిల్లల అడ్మిషన్స్ ఏవైనా. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఫలితం ఎల్లప్పుడూ మనం ఆశించినట్లే రాకపోవచ్చు. కానీ బాబా ఇచ్చేది ఎప్పుడు మన మనకు మేలైనదే ఉంటుంది. అందుకే ఫలితంపై ఆందోళన వద్దు. మీ శ్రమ, మీ మీ సిద్ధత చేయండి, ఫలితం బాబా చేతుల్లో వదిలేయండి. గుర్తుంచుకోండి, రేపు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఈరోజు చేసే పరిహారం ఆ అధ్యయనానికి మొదటి ఆశీస్సు. ఓం సాయిరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్.